నల్లగొండ To Hyderabad highway, Nalgonda town, Yellareddigudem చెరువుగట్టు ప్రాంతంలో ఈ హైవేకు ఆనుకోనున్నటువంటి బిట్టు, ఈ ఎల్లారెడ్డిగూడెం ఊరుకు ఆనుకోనున్నటువంటి బిట్టు. చుట్టూ ఫినిషింగ్తో కూడినటువంటి ల్యాండ్. ఇండ్ల మధ్యలో ఊరుకు, ఎల్లారెడ్డిగూడెం ఊరుకు, అలాగే 12th battalion మధ్యలో ఉన్నటువంటి ఈ 14 ఎకరాల వెంచర్ బిట్టు అమ్మకానికి గలదు. నల్లగొండ పట్టణానికి హైదరాబాద్ రోడ్డు ఉన్నటువంటి ఎల్లారెడ్డిగూడెం చెరువుగట్టు ప్రాంతంలో. హైవే ఫేసింగ్, 600 ఫీట్ల రోడ్ ఫేసింగ్తోనే ఉన్నటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు.